హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీరు అందరి కోసం పన్నీర్ sandwich ఎలా చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నెలోకి పెరుగు తీసుకోవాలి. పెరుగు మీ క్వాంటిటీ బట్టి తీసుకోండి. ఆ తర్వాత కొంచెమే శనగపిండి వేయండి. శనగపిండి వేసిన తర్వాత మంచిగా శనగపిండి అంతా పెరుగులో మిక్స్ అయ్యేటట్లు మంచిగా మిక్స్ చేయండి. ఇది మార్నింగ్ టిఫిన్ లాగైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా చాలా చాలా tasty ఉంటుంది. sandwich చేసుకోవడానికి మనకి sandwich మిషనే అవసరం లేదు, నార్మల్గా పెంచు పైన కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి నేను మిషన్లో చేస్తున్నాను, లేదంటే మీరైతే పెంచు పైన చేసుకోండి. నెక్స్ట్ అన్ని వెజిటేబుల్స్ కొంచెం చిన్న చిన్నగా చాప్ చేయండి. ఫస్ట్ కొంచెం ఆనియన్, టొమాటో, పన్నీర్ కూడా చాలా చిన్న చిన్న పీసెస్ చేసుకోండి, అప్పుడు చాలా tasty ఉంటుంది అనమాట, మధ్య మధ్యలో తగులుతూ ఉంటే. తర్వాత క్యాప్సికమ్, నా దగ్గర ఒకటే క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసాను. తర్వాత పన్నీరు అన్నీ వేసి మంచిగా పెరుగులో ఈ దానిలో మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలపాలన్నమాట. ఈ దానిలో మీకు ఇష్టం ఉన్న వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇవి వేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి కారం, ఉప్పు, ధనియాల పొడి, జీరా పౌడర్, గరం మసాలా, మీకు ఇష్టం ఉన్న స్పైసెస్ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్లు. కొంచెం గరం మస కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోండి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మీరు నేను ఇదైతే నేను ఇప్పుడు బటర్తో చేస్తున్నాను, మీరైతే గీతో అయినా చేసుకోండి, గీ ఈ రెండు లేకపోతే నూనెతో కూడా చేసుకోండి. కొంచెం డైట్ అట్లా ఫాలో అయ్యే వాళ్ళు మీగడతో కూడా చేసుకోండి, చాలా tasty ఉంటుంది. ఇలానే ఉత్తిగా కూడా తినొచ్చు. కొంచెం శనగపిండి వేసాం కదా, ఫ్రై అయితేనే కొంచెం బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఒక కడాయిలోకి కొంచెం బటర్, నా దగ్గర బటర్ ఉంది కాబట్టి నేను బటర్ తీసుకుంటున్నాను. బటర్ అంతా మెల్ట్ చేయాలి ఫస్ట్. మెల్ట్ చేసిన తర్వాత సిమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే శనగపిండి వేసాం కదా మొత్తం మాడిపోతుంది అనమాట. సిమ్లోనే పెట్టుకొని ఇందాక మనం మిక్స్ చేసింది మనం ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టాలన్నమాట, నానాలి. నానితే అప్పుడు మంచిగా ఉంటుంది టేస్ట్. ఆ తర్వాత ఈ బటర్లో వేసేసి మంచిగా సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలన్నమాట. మంచి లో ఫ్లేమ్లోనే మంచిగా ఇంకా మొత్తం మిక్స్ చేసుకుంటూ కలుపుతూనే ఉండండి, లేకపోతే అడుగంటుతుంది, అడుగంటుతే మాడుతుంది. శనగపిండి కదా తొందరగా మాడుతుంది అనమాట. సో కొంచెం మీకు శనగపిండి నచ్చకపోతే మీరు డైరెక్ట్ కూడా వేసి చేసుకోవచ్చు. ఒకసారి ఇట్లా కూడా వేసుకొని చూడండి, కొంచెం టేస్ట్ అండ్ బయట టేస్ట్ వస్తుంది అనమాట. బయట sandwich ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట. నేను ఇది నిన్న ఈ నిన్న నైట్ మా పాప కోసం చేసినాను అనమాట. తనకు చాలా ఇష్టం sandwich అంటే. ఉత్తి బ్రెడ్ తినదు కానీ ఇట్లా sandwich తింటుంది అనమాట.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు వీడియో చూసిన తర్వాత నాకు లైక్ కూడా కొట్టండి. నా ఛానల్లో నేను లైవ్ కూడా చేస్తాను. నా లైవ్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ లెవెన్కి, ఈవినింగ్ ఏమో ఎయిట్ ఓ క్లాక్కి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. ఒకసారి sandwich కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కూడా చెప్పండి. మీకు శనగపిండి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి, అంతే. ఇంకా లైట్గా ఫ్రై చేయాలి, ఎక్కువసేపు చేయొద్దు. నెక్స్ట్ బ్రెడ్, ఇది యాక్చువల్గా మా పాపకి, సో సైడ్స్ తినదనమాట, అందుకే నేను సైడ్స్ కట్ చేశాను. లేకపోతే మీరైతే సైడ్స్ వేసుకోండి, తినే వాళ్ళైతే ఖచ్చితంగా బ్రెడ్ ఎలా ఉందో అలానే పెట్టుకోండి. ఆ తర్వాత నా దగ్గర బటర్ అట్లా పీసెస్ లాగానే ఉంది. మీ దగ్గర ఒకవేళ మెల్ట్ అయి ఉంటే బ్రెడ్కి ఇట్లా స్ప్రెడ్ చేయండి. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందాక చేసుకున్నది అది మొత్తం కర్రీ ఇది పన్నీర్ది మొత్తం వేసేసి క్లోజ్ చేసేసేయాలన్నమాట. ఇంతే సింపుల్గా. ఇంకా మీకు ఇష్టం ఉంటే బటర్ మొత్తం ఇట్లా రుద్దినట్టు చేయండి. ఒకవేళ మీకు బటర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా వేసుకున్నా కూడా బాగానే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలాగే మీరు ఎన్ని వెరైటీ వెజిటేబుల్స్ వేసి డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. నా దగ్గర స్వీట్ కార్న్ లేదు, స్వీట్ కార్న్ వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది టేస్ట్ అనమాట. నెక్స్ట్ ఇవి తీసుకొని నా దగ్గర sandwich మిషన్ ఉంది కాబట్టి నేను ఇప్పుడు మిషన్లో పెడుతున్నాను. జస్ట్ దానిలో పెట్టేసి మూత పెట్టేయడమే. ఒకవేళ లేని వాళ్ళు అయితే పెంచు పైన ఫ్రై చేసేసుకోండి. మూత పెట్టి ఫ్రై చేసుకుంటే రెండు సైడ్లు ఫ్రై అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో నేను ఆన్లోనే పెట్టి నేను నా పని చేసుకుంటున్నాను అనమాట, అందుకే వీడియో అట్లా కనిపిస్తుంది మీకు. సో చూడండి, ఒక వన్ ఒక టూ సెకండ్స్ కూడా పట్టారు sandwich మిషన్లో అయితే. ఇంకా పెంచు పైన చేసుకున్నా కూడా అంతే. ఇంకా మా ఫ్రెండ్ వచ్చిందనమాట, తనకి టేస్ట్ చేయమని ఇస్తున్నాను అనమాట, ఎలా ఉందో చెప్పు అని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు. Thank you. Please subscribe to my channel.